ఈ రోజు మీరు చూస్తే అధ్యక్ష, అక్కడ నేను ముందే చెప్పాను, దేశంలో పద్దెనిమిది వేల యుఎస్ డాలర్స్ పెట్టుకున్నారు. మనమైతే నలభై రెండు వేలు పెట్టుకున్నాం. అంటే దేశంలో పర్ క్యాపిటా ఇన్కమ్ పద్దెనిమిది వేల యుఎస్ డాలర్స్ అయితే ఇక్కడ AndhraPradesh లో నలభై రెండు వేల యుఎస్ డాలర్స్ పెట్టుకున్నాం. అంటే జిఎస్డి పర్ క్యాపిటా ఇన్కమ్ యాభై ఐదు లక్షలు రాబోయే నలభై ఏడుకు సాధించే లక్ష్యంగా ముందుకు పోతున్నాం. జిఎస్డిపి మీరు వచ్చినప్పుడు దగ్గర దగ్గర మీరు చూస్తే అధ్యక్ష, మూడు వందల ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు జిఎస్టిపి ఆదాయంగా పెట్టుకున్నాం. ఇది జరగాలంటే పదహైదు శాతం సంవత్సరం మనం అభివృద్ధి కావాల్సిన అవసరం ఉంది. అయితే వెరీ అంబిషియస్ ప్లాన్, అసాధ్యం కాదు, ఇది సాధ్యం. మనం గాని సమర్థవంతంగా ప్రాధాన్యతలు పెట్టుకొని టెక్నాలజీ కరెక్ట్ గా ఉపయోగించుకుంటే ఇది సాధిస్తామని ఒక విశ్వాసం ఉంది. గడిచిన పద్నాలుగు పంతొమ్మిది ఐదు సంవత్సరాల కాలంలో సిఏజిఆర్ అంటే ఐదు సంవత్సరాల ఆవరేజ్ తీసుకుంటే పదమూడు పాయింట్ ఐదు పర్సెంట్ మనం గ్రో అయ్యాం. పద్నాలుగు పంతొమ్మిది కంటే కూడా one point five percent overall గా గ్రో కావాల్సిన అవసరం ఉందని కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇక్కడ చూస్తే అధ్యక్ష, పదహైదు పర్సెంట్ గ్రోత్ సంవత్సరం సంవత్సరం, మూడు వందల ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు G S D P contribution, per capita income యాభై ఐదు లక్షలు, మ్యాక్రో టు మైక్రో అప్రోచ్. ఇక్కడి నుంచి రాష్ట్ర స్థాయి నుంచి అన్ని డిపార్ట్మెంట్ నుంచి లాస్ట్ మైల్లో ఫ్యామిలీ వరకు ఇంటిగ్రేట్ చేయాలనేది ఇందులో ప్రధానమైన లక్ష్యం. ఇక్కడ చూస్తే అధ్యక్ష, మీకు ఒక ఐడియా, నేనేదో ఇరవై సంవత్సరాలకు ఇరవై మూడు సంవత్సరాలకు ఏం జరుగుతుందో చెప్పడం లేదు. ఇప్పుడు కూడా మీరు ఒకసారి చూసుకుంటే ఇరవై మూడు ఇరవై నాలుగు అగ్రికల్చర్ అండ్ అలైడ్ నాలుగు లక్షల నలభై ఎనిమిది వేల మూడు వందల ఎనభై రెండు కోట్లు జిఎస్టిపి కాంట్రిబ్యూషన్, ఇండస్ట్రీ మూడు లక్షల పంతొమ్మిది వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది కోట్లు, సర్వీస్ సెక్టర్ ఐదు లక్షల నలభై ఏడు వేల మూడు వందల ముప్పై ఎనిమిది కోట్లు, మొత్తం కలిసి పద్నాలుగు లక్షల ఇరవై రెండు వేల తొంభై నాలుగు కోట్లు. మొత్తం పర్సంటేజ్ వచ్చి గ్రోత్ వచ్చి మీరు చూస్తే ఎనిమిది పాయింట్ ఆరు పర్సెంట్. అదే మరి పర్ క్యాపిటా జిఎస్టిపి రెండు లక్షల అరవై ఆరు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు. అదే ఈ సంవత్సరం ఇరవై నాలుగు ఇరవై ఐదు తెలుగుదేశం ఈ యొక్క ఎన్డీఏ కూటమి అధికారంలో తొమ్మిది నెలలు ఉంది. ఈ తొమ్మిది నెలల్లో మీరు చూస్తే అగ్రికల్చర్ అండ్ అలైడ్ ఐదు లక్షల పన్నెండు వేల నాలుగు వందల ఎనభై రెండు కోట్లు పెరిగింది. ఇండస్ట్రీ మూడు లక్షల నలభై వేల మూడు వందల ఎనభై ఏడు కోట్లు పెరిగింది. సర్వీస్ సెక్టర్ ఆరు లక్షల పన్నెండు వేల నలభై ఐదు కోట్లు పెరిగింది. మొత్తం కలిసి పదహైదు లక్షల తొంభై మూడు వేల అరవై రెండు కోట్ల రూపాయలు. ఇక్కడ గ్రోత్ రేట్ వచ్చి పన్నెండు పాయింట్ సున్నా రెండు. పర్ క్యాపిటా ఇన్కమ్ మీరు చూస్తే రెండు లక్షల తొంభై ఎనిమిది వేల యాభై ఎనిమిది రూపాయలు. ఈ సంవత్సరం అంటే లాస్ట్ ఇయర్ కంటే ముప్పై రెండు వేలు దగ్గర దగ్గర పెరిగే అవకాశం వచ్చింది. ఇక్కడ నుంచి మళ్ళీ మీరు చూస్తే ఇరవై ఐదు ఇరవై ఆరుకి పదిహేడు పర్సెంట్ గ్రోత్ పెట్టుకున్నాం. ఎందుకంటే కొంచెం ఈ సంవత్సరం అంతా గానీ అన్ని రంగాల్లో స్ట్రీమ్ లైన్ చేయగలిగితే వస్తుందనేది ఒక నమ్మకం, అందుకనే పదిహేడు పర్సెంట్ పెట్టుకున్నాం. దానివల్ల జిఎస్టిపి పద్దెనిమిది లక్షల అరవై ఐదు వేల ఏడు వందల నాలుగు కోట్లు రావాలి. అగ్రికల్చర్, ఇండస్ట్రీ, సర్వీస్ ఏ విధంగా వస్తాయని కూడా పెట్టాం. మూడు లక్షల నలభై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై ఒక్క రూపాయలు తలసరి ఆదాయం. ఇరవై ఆరు ఇరవై ఏడుకి మీరు చూస్తే ఇరవై ఒక్క లక్షల అరవై ఏడు వేల ఆరు వందల ఆరు, దానికి అనుగుణంగా అలొకేషన్స్ పెట్టుకున్నాం. Growth rate sixteen point one eight, దాని మీద నాలుగు లక్షల మూడు వేల నూట డెబ్బై ఎనిమిది రూపాయల తలసరి ఆదాయం. ఇరవై ఏడు ఇరవై ఎనిమిదికి వచ్చినప్పుడు ఇరవై ఐదు లక్షల పంతొమ్మిది వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు జిఎస్టిపి. సిఆర్ వచ్చి గ్రోత్ రేట్ వచ్చి పదహారు పాయింట్ రెండు మూడు, పర్ క్యాపిటా నాలుగు లక్షల అరవై ఏడు వేల ఏడు వందల తొంభై ఐదు. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది లక్షల ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల రెండు కోట్లు జిఎస్టిపి, పదహారు పాయింట్ రెండు ఎనిమిది గ్రోత్ రేట్. అదే మాదిరిగా పర్ క్యాపిటా ఇన్కమ్ ఐదు లక్షల నలభై రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు. ఇది రాష్ట్రంలో ఉండే ఫిగర్స్ ఇవి. మీ నియోజకవర్గాల్లో కొన్నిట్లో ఎక్కువ ఉంది, కొన్నిట్లో తక్కువ ఉంది. దానికి కారణం హిస్టారికల్ గా వచ్చిన రీజన్స్. అక్కడ సోషియో ఎకనామిక్ పొలిటికల్ రీజన్స్ ఉంటాయి. దానివల్ల ఈ రోజు ఆ పరిస్థితిలో ఉన్నాం. ఈ రోజు మా బాధ్యత రెండు లక్షల అరవై వేల తొమ్మిది వందల తొంభై ఐదు నుంచి ఐదు లక్షల నలభై రెండు వేల తొమ్మిది వందల యాభై ఐదు రూపాయలు పర్ క్యాపిటా ఇన్కమ్ సాధించే బాధ్యత మాది. మీ నియోజకవర్గాల్లో మీకు ఇచ్చిన టార్గెట్ సాధించే బాధ్యత మీకు కూడా ఉంది. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నాకు కూడా రెండు బాధ్యతలు ఉన్నాయి. నా కాన్స్టిట్యున్సీ చూసుకుంటేనే రాష్ట్రం చూసుకోవాలి, ఆ విషయం కూడా దాంట్లో సందేహం లేదు. గైడింగ్ ప్రిన్సిపల్స్ మనం రెండు వేల నలభై ఏడు ఈ విజన్ సాధించాలంటే పది సూత్రాలు పెట్టుకున్నాం. ఈ పది సూత్రాలు మీరు ఒక్కసారి చూస్తే zero poverty, population management and human resource development, skilling employment, water security, farmer agritech, global best logistics, cost optimization, energy fuel, అదే సమయంలో product perfection, Swachh Andhra, deep tech in all walks of life. ఈ టెన్ ప్రిన్సిపల్స్ పెట్టుకున్నాం. మీరు కూడా మీ నియోజకవర్గ విజన్ తయారు చేసినప్పుడు ఈ టెన్ ప్రిన్సిపల్స్ ని మీరు పెట్టుకొని ఏ విధంగా ఓవరాల్ డెవలప్మెంట్ కి దోహదం చేయగలుగుతారో మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. రాష్ట్రం, జిల్లా, నియోజకవర్గం, కడాన పంచాయత్, అదే మరి సచివాలయం వరకు ఈ విజన్ డాక్యుమెంట్ తీసుకెళ్తాం. ఇక్కడికి వచ్చినప్పుడు overall state vision blue print తయారు చేశాం. డీటెయిల్డ్ సెక్టర్ థీమ్స్ వారిగా విజన్ తయారు చేశాం. పన్నెండు సెక్టర్స్ రిపోర్ట్స్ అన్ని కూడా తయారు చేసుకున్నాం. District vision action plan five years కి రెడీ అయింది ఇరవై ఆరు జిల్లాలకి. Vision constituency vision action plan కూడా ఒక మూడు నమూనాస్ పెట్టాం. మీరు కూడా ఇన్వాల్వ్ అయితే ఇమీడియట్ గా ఒకసారి ఫైనలైజ్ చేసుకుంటాం. ఎక్కడికక్కడ మిమ్మల్ని ఇన్వాల్వ్ చేయాలనేది ప్రధానమైన ఉద్దేశం. Mandal municipality vision action plan కూడా తయారైంది రఫ్గా. ఇంకో పక్క సచివాలయం యాజ్ ఏ యూనిట్ పెట్టుకొని ఈ ఎగ్జిక్యూషన్ అంతా కూడా సచివాలయం ద్వారా చేస్తాం. అదే సమయంలో పంచాయతీకి గాని వార్డుకు గాని వాళ్ళు కూడా పెట్టుకొని ముందుకెళ్తారు. ఇక్కడ మీరు చూస్తే విజన్ ఫర్ ప్రోగ్రెసివ్ కాన్స్టిట్యున్సీ, మీకు కానీ ఎవరికైనా సరే పీపుల్ యాజ్ క్యాపిటల్. అందరం ఆలోచిస్తున్న ఆస్తులు ఉండాలి లేకపోతే ఇంకొకటి ఉండాలని, అది కొంతవరకు కరెక్ట్ అయినా ఆస్తులను కూడా సంపాదించిన తర్వాత పోగొట్టుకున్నట్టు చాలా ఉన్నాయి. ఆస్తి ముఖ్యం కాదు, మనిషి ఆలోచన ముఖ్యం. People as capital. Other assets additional assets గా ఉంటాయి. The true wealth of a constituency is its people. When individuals and families thrive, the entire community flourishes. ఆ ఫిలాసఫీతో మనం ముందుకు పోతున్నాం. ఫేజ్ వన్ ఎసెన్షియల్ సర్వీసెస్ కానీ సోషల్ సెక్యూరిటీ కానీ ప్రతి ఒక్క కుటుంబానికి ఇవ్వాలని. నెంబర్ టూ, ఆపర్చునిటీస్ క్రియేట్ చేసి ప్రతి ఒక్క కుటుంబం సెల్ఫ్ రిలయన్స్ గా ఉండాలని, ఎకనామిక్ గ్రోత్ రావాలని, ఎన్హాన్స్డ్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఉండాలనేది మన ఉద్దేశం. అతని జీవన ప్రమాణాలు పెరగాలి. తద్వారా ఆయన ప్రతిరోజు ఒక చేప ఇస్తే చేప ఆపేసిన రోజున ఇంకా ముందుకు పోయే పరిస్థితి ఉండదు. చేపని ఇస్తూనే చేపలు పట్టే విధానాన్ని నేర్పిస్తే ఇంకా సమర్థవంతంగా ముందుకు పోతారనేది ఈ ప్రభుత్వం యొక్క విధానం. డెఫినెట్ గా ప్రతి ఒక్కరిని ఆర్థిక స్వావలంబన దిశగా ఏమేం చేయాలని అవన్నీ చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకని key policies: zero poverty, P four, public people private partnership and population management, ఈ రెండు వెరీ క్రూషియల్ పాలసీ.
ఇది
ఐదు సంవత్సరాల్లో మీ నియోజకవర్గాల్లో మీ అందరి బాధ్యత ప్రతి ఒక్కరికి హౌస్ సైట్. పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు. ఎవరికైతే ఇంటి జాగా లేని ప్రతి ఒక్క వ్యక్తికి ఇంటి జాగా ప్రొవైడ్ చేసే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని, అది ఇస్తాం. దానికి మీరందరూ కూడా ఇప్పటి నుంచి ఎన్యూమరేషన్ చేశాం, జియో ట్యాగింగ్ చేసాం, మీకు డీటెయిల్స్ అని పెడతాం. మీరు తీసుకొస్తే ల్యాండ్ అక్విజిషన్ చేయాలన్నా ప్రభుత్వ భూమి ఉందా, ఓసారి పాత భూములు కూడా హౌసింగ్ కాలనీలు వేశారు, అది కూడా ఒక సెంట్ ఇచ్చారు. ఆ సెంట్ వల్ల చాలా ఇబ్బందులు వచ్చాయి. నివాస యోగ్యం కాని పొలాలు ఇచ్చారు, దూరంగా ఎక్కడ ఇచ్చారు. వాళ్ళు అక్కడి నుంచి మళ్ళా పనులకు రావాలంటే వచ్చే పరిస్థితులు లేరు. అలాంటప్పుడు నేను ఆలోచించేది చాయిస్ వాళ్ళకే వదిలిపెడతాం. వాళ్ళు కానీ కన్సాలిడేట్ చేయమంటే అక్కడే కావాలంటే కన్సాలిడేట్ చేసి అందరికీ రెండు సెంట్లు ఇచ్చే విధానానికి శ్రీకారం చుడతాం. అక్కడ వద్దని కానంటే ఎక్కడ కావాలో అక్కడ ఇంటి జాగా ఇచ్చి ఇల్లు కట్టించే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంటి జాగా అయిన తర్వాత ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించే బాధ్యత తీసుకుంటాం. హండ్రెడ్ పర్సెంట్ ఇరవై తొమ్మిది ఈ రాష్ట్రంలో ఇల్లు లేదనకుండా హండ్రెడ్ పర్సెంట్ ఇల్లు కట్టించే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. మీ నియోజకవర్గాల్లో మీరు తీసుకోవాల్సిన అవసరం ఉంది. శానిటేషన్, హైజీనిక్ కండిషన్స్ కోసం ఒకప్పుడు మహిళ ఆడబిడ్డ ఆత్మ గౌరవం కింద టాయిలెట్స్ ఇచ్చా. ఇప్పుడు కొంతమంది కొన్ని కారణాల వల్ల లేని పరిస్థితి ఉంది. ప్రతి ఒక్క ఇంటికి ఒక ఒక సంవత్సరమా ఆరు నెలల అవన్నీ కూడా పూర్తి చేయాలి. ప్రతి ఒక్క ఇంటికి water supply, tap water with sustainable source. ఏదో బోర్ కింద ట్యాప్ నీళ్లు ఇస్తే అది బోర్ ఎండిపోతే నీళ్లు రావు. అట్లా కాకుండా సస్టైనబుల్ సోర్సెస్ నుంచి వాటర్ ఇస్తాం. ఎల్పిజి గ్యాస్ కనెక్షన్, ఒకప్పుడు దీపం పెట్టాం, గ్యాస్ కనెక్షన్ ఇచ్చాం. దేశంలో మొట్టమొదటిసారిగా దీపం పెట్టి గ్యాస్ కనెక్షన్ ఇచ్చిన రాష్ట్రం సమైక్య ఆంధ్రప్రదేశ్. ఆ రోజు ఎన్డీఏ ప్రభుత్వం ఇచ్చాం. ఈ రోజు మళ్ళీ దీపం టూ కింద మూడు సిలిండర్లు ఉచితంగా ఇచ్చి మహిళలను ఆదుకుంటున్నాం. ఆ కార్యక్రమం కూడా జయప్రదంగా జరిగే పరిస్థితి వచ్చింది. అక్కడి నుంచి ఎలక్ట్రిసిటీ, ఇక్కడ మీరు గ్యాస్ కూడా చూస్తే కొన్ని ప్రాంతాల్లో పైప్డ్ గ్యాస్ వస్తా ఉంది. అది వచ్చినప్పుడు దాన్ని కూడా కనెక్ట్ చేస్తాం. అవసరమైతే ఇక్కడ ఇచ్చే సబ్సిడీ వాళ్ళకే ఇస్తాం. అప్పుడు ఇంకా గ్యాస్ కూడా తెచ్చుకునే పరిస్థితి లేదు, కనెక్ట్ చేసే పరిస్థితి లేదు. ఇరవై నాలుగు గంటల గ్యాస్ ఉండే పరిస్థితి వస్తుంది. ఎలక్ట్రిసిటీ అండ్ సోలార్ రూఫ్, ప్రతి ఒక్క ఇంటికి కరెంట్ ఉండాలి. పెట్టుకోగలిగిన వాళ్ళందరూ డెమోక్రటైజేషన్ ఆఫ్ పవర్ జనరేషన్ లో మీరు రూఫ్ టాప్ పెట్టుకుంటారు. ఆ రూఫ్ టాప్ పెట్టుకొని మీరే కరెంట్ ఉత్పత్తి చేసుకుంటారు, మీరే వాడుకుంటారు. ఈ ఈ రోజు మనం చూస్తే కోస్టల్ ఆంధ్రాలో ఎండలు విపరీతంగా పెరిగిపోయినాయి, వడగాల్పులు ఉన్నాయి. మీరు ఏసీ పెట్టుకొని బాగా ఇక్కడ హ్యాపీగా ఉన్నాం కరెంట్. దానివల్ల ప్రతి ఒక్క ఇంట్లో కూడా అలాంటి కంఫర్ట్ ఎందుకు క్రియేట్ చేసుకోకూడదని అడుగుతున్నా. పైన ఎండ సూర్యుడు, కిందన ఏసీ చిన్న రూమ్ పెట్టుకున్న ఫ్యాన్ గానీ ఏసీ గానీ పెట్టుకునే అవకాశాలు వస్తాయి ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం. ఈ విషయంలో కూడా ప్రతి ఒక్క ఇంటికి సోలార్ రూఫ్ గాని, కుసుమ్ కింద మన పొలాల్లో మనం కరెంట్ తయారు చేసుకుని మనకు అవసరమైన కరెంట్ వాడుకుని, అవసరమైతే ట్రాక్టర్లు కూడా ఛార్జింగ్ చేసుకొని ఇంటికి కూడా వాడుకునే అవకాశాలు వస్తాయి. అలాంటి వ్యవస్థకు శ్రీకారం చుడతాం. నా ఉద్దేశం ఒకటే, ప్రతి ఒక్కరికి కూడా కాస్ట్ తగ్గిస్తూ జీవన ప్రమాణాలు పెంచడం అనేది ప్రధానమైన ఉద్దేశం. Digital connectivity, high speed internet access for every house, WiFi ఇస్తాం, డిజిటల్ కనెక్టివిటీ ఇస్తాం. అది కూడా నీడ్ బేస్ ని బట్టి వాళ్ళకి ఎంత కావాలంటే ఎంత బ్యాండ్ విత్ కూడా ప్రొవైడ్ చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఫైవ్ జీ గానీ సిక్స్ జీ గానీ ఏది కావాలో అన్ని ప్రొవైడ్ చేస్తాం. ఇప్పుడు నిన్న మొన్న మీరు చూస్తే సెటిలైట్స్ కూడా ప్రైవేట్ సెక్టర్ లో వచ్చేస్తున్నాయి. ఇలాంటి అనేక మార్పులు వచ్చినప్పుడు దాన్ని అందిపుచ్చుకుంటాం. అల్టిమేట్ గా మనందరం హెల్తీ, వెల్తీ, హ్యాపీ ఫ్యామిలీ. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ ప్రభుత్వం చాలా స్పష్టంగా ఉన్నాం. ఒక ఆరోగ్యకరమైనటువంటి డబ్బులు కూడా సంపాదించుకుని ఆనందంగా ఫ్యామిలీ జీవితం గడపాలంటే అలాంటి క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఇక్కడ రావాల్సిన అవసరం ఉంది. దానికి దోహదం చేస్తాం.